Pawan Kalyan పర్యటనతో కొబ్బరి రైతులకు మనోధైర్యం కలిగిందని ఎమ్మెల్యే Deva Varaprasad అన్నారు. సమస్యలకు పవన్ పరిష్కారం చూపుతారని రైతులు భావిస్తున్నారన్నారు. వైసీపీ హయాంలో శంకరగుప్తం డ్రైన్ ఆక్రమణకు గురైందని, దానివల్ల ఇలాంటి అనర్థాలు జరిగాయని రాజోలు ఎమ్మెల్యే తెలిపారు. త్వరలోనే ఈ సమస్యకు పవన్ పరిష్కారం చూపుతారని చెప్పారు.
దొరుకుతుందని రైతులందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ప్రస్తుతం రాజోలు నియోజకవర్గ శాసనసభ్యులు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడుతాం. సార్, ప్రధానంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఓకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈరోజు రాజోల్లో Deputy CM Pawan Kalyan పర్యటించారు. పర్యటన నుంచి కూడా ఏదైతే రైతుల నుంచి చాలా అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏ రోజైతే అక్కడికి వస్తున్నారంటేనే అక్కడ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని రైతులందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ప్రస్తుతం రాజోలు నియోజకవర్గ శాసనసభ్యులు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడదాం. సార్, ప్రధానంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పర్యటించారు కాబట్టి ఎట్లాంటి స్పందన వచ్చింది ప్రధానంగా రైతుల నుంచి?
రైతుల నుంచి మంచి స్పందన రావడం జరిగిందండి. ఈవేళ ముఖ్యంగా సుమారుగా 200 మంది, 210 మంది వరకు కూడా రైతులను మేము 12 గ్రామాల నుంచి కూడా కేశనపల్లి, అలాగే మిగిలిన ఈ శంకరగుప్తం ట్రైన్ కానుకుని ఉన్న 12 గ్రామాల రైతులను కూడా పిలవటం జరిగింది. వారితో ఆయన కొంత సంభాషణ చేశారు. ముఖ్యంగా ఈ శంకరగుప్తం డ్రైన్ విషయంలో అసలు పూర్వపరాలు తెలుసుకోవటానికి ఆయన ప్రయత్నం చేశారు. ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లం వచ్చింది, ఎలాగా దీనికి స్టార్టింగ్ పాయింట్ ఏమిటి, ఎప్పటి నుంచి ఇది డీజనరేట్ అయ్యి నీళ్లు ఉప్పు నీరు అనేది గ్రామాల మీద రావటం మొదలైంది, కొబ్బరి చెట్లు చనిపోవటం ఎప్పటి నుంచి మొదలైంది, ఇలాంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా అర్థం చేసుకోవటానికి వారు ప్రయత్నం చేశారు. తర్వాత ఇంకా ముఖ్యమైన అంశాలు ఏమిటంటే అసలు ఆక్రమణలు ఏమన్నా జరిగాయా, లేకపోతే ఈ చెరువుల ఆక్రమణలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఈ బి రోశయ్య గారు అని చెప్పి నిపుణుల కమిటీ వారేమన్నా వారిచ్చిన రిపోర్ట్లు ఏమిటి, ఇట్లా మొత్తానికి అసలు కోనసీమ జిల్లాలో ఈ ముంపు అనే ఈ మహమ్మారి నుంచి అసలు దీన్ని పూర్తిగా ఎట్లాగా ప్రక్షాళన చేయాలి, కోనసీమ ఈ ఇబ్బంది నుంచి బయటకు ఎలా తీసుకురావాలనే దాని మీద పూర్తిగా ఆయన ఒక కాంప్రహెన్సివ్ ఇష్యూ కింద టేకప్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేశారు. రైతులతో పూర్తిగా ఆయన చాలామందితో కూడా సంభాషించడం జరిగింది. చాలా ఎఫెక్టివ్గా కూడా ఈ మీటింగ్ జరిగింది. ఇది ఏదో కేవలం ఇది రెక్టిఫికేషన్ షార్ట్ టర్మ్ మెషర్ కాదు, ఇది కంప్లీట్గా ఇది ఒక రకమైన కంప్లీట్ సొల్యూషన్ కింద తీసుకురావాలని నేను ప్రయత్నం చేస్తున్నానని మాట చెప్పి, ఇది ఎలాగూ ఫైల్ వెళ్ళింది మంది, దానికి కంక్లూషన్ జరుగుతుంది. గట్లు వేయటం కానీ పూడిక తీయటం కానీ ఈ కార్యక్రమం 20 కోట్ల రూపాయలతో టేకప్ చేస్తున్నారు, అది జరుగుతుంది. కానీ కాంప్రిహెన్సివ్గా ఈ సమస్యని పరిష్కరించడం ఎలా అనే విషయం మీద వారు దృష్టి పెట్టడం జరిగింది.
సార్, ప్రధానంగా అంటే డ్రైనేజీ వ్యవహారంలో గత ప్రభుత్వంలో చేయాల్సిన అంటే ఒక 50 మీటర్ల వరకు ఉంది, దాంట్లో కొంత ఆక్రమణలు జరిగినాయి, పూడికలు చాలా వరకు కూడా ఉన్నాయి. కొంత దీనివల్లే ఆ వాటర్ అంతా కూడా చెట్ల వరకు వెళ్ళడం జరిగింది, దానివల్లే వాటర్ పైకి రావడం జరిగింది అంటారు. దీంట్లో వాస్తవం ఎంత ప్రధానం?
పూడిక 8 కిలోమీటర్లు తీయాలి, తీయలేదు, అది ముఖ్యమైన అంశం. ఇక్కడ 23 కిలోమీటర్ల పొడవైన డ్రైన్లో 8 కిలోమీటర్ల మేరకు పూడిక తీయలేదు, అది మధ్య భాగంలో. అందుకు ఉప్పు నీరు ఏదైతే లోపలికి వస్తుందో పోటుకి వెనక్కి అది తగ్గినప్పుడు సముద్రంలోకి వెనక్కి వెళ్ళట్లా. సో అలాగే ఏమవుతుందంటే మీడియం డ్రైన్లు మైనర్ డ్రైన్ల నుంచి వచ్చిన లోకి వెళ్ళిపోయి ఈ ఉప్పు నీరు మొత్తం భూగర్భ జలాలు పాడైపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది ఫోకస్ ఇక్కడ. ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఏంటి అంటే పూడిక తీయటం, దాన్ని గట్లు నిర్మించటం, ఇది ఇమ్మీడియట్గా చేయబోతున్నాం. కానీ దీనికి గౌరవ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో వేరే కాంప్రహెన్సివ్గా ఎంటైర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి, ఎంటైర్ ఈ ప్రాబ్లమ్ని కాంప్రహెన్సివ్గా పరిష్కరించాలనే ఉద్దేశం వారు ఉన్నారు.
సార్, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చి అక్కడికి భరోసా ఇచ్చారు కాబట్టి రైతుల నుంచి ఎట్లాంటి స్పందన వచ్చింది సార్ ప్రధానంగా?
అదే చెప్పాను కదా, మంచిగానే అందరూ కూడా పాజిటివ్ స్పందన, వారు వస్తేనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందనే ఒక ఆలోచన. అలాంటిది ఆయన వచ్చి కూర్చుంటే సాధారణంగా రైతులంతా కూడా ఎంతో మంచి పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ అక్కడ వచ్చింది. రైతులందరూ కూడా ఎంతో సంతృప్తి చెందారు. ముఖ్యంగా రాజోలికి పవన్ కళ్యాణ్ గారు రావటం అనేది ఒక పెద్ద ఒక సంతోషకరమైన విషయం. ఇది ఒక అందరూ కూడా ఒక రకమైన ఆనందంలో తేలియాడటం అనే పరిస్థితిలా కనిపిస్తుంది ఇక్కడ. ఎంతో హుషారైన ఎన్వైర్న్మెంటు, ఏదో యాక్టివ్గా ఛార్జ్ అయిపోయినట్టు ఉంటారు జనం అంతా ఆయన వస్తే. అలాంటి పరిస్థితి ఉంది.
సార్, అంటే పల్లె పండుగ లాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని 2.1 ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే ఆ 1.0లో కూడా చాలా అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. ఎందుకంటే గ్రామాల్లో రోడ్ల నిర్మాణం కావచ్చు, ఇంకుడు గుంతలు కావచ్చు, ఇట్లా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. 2.0లో కూడా చాలా పెద్ద ఎత్తున 5,787 కోట్లు దానికి శాంక్షన్ చేయడం, దానికి పెద్ద ఎత్తున 13,000 పంచాయతీలకు ఈ నిధులు తీసుకురావడం ఎట్లా చూస్తారు సార్? గ్రామీణ ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి చెందాయి?
ఇది రోడ్ల విషయం గురించి అలా చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఈ పల్లె పండుగ 2.0 అనే కార్యక్రమాన్ని రాజోలు నియోజకవర్గంలో చేపట్టడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అంటే మాకు ఎంతో గౌరవం ఇచ్చారనే ఆలోచన, లేకపోతే ఆ మెసేజ్ మాకు అందరికీ కూడా మా నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా చేరింది. రోడ్ల విషయంకి వచ్చేటప్పటికి మా దగ్గరే సుమారుగా ఒక 300 రోడ్ల వరకు, గ్రామీణ రోడ్ల వరకు మేము వేసుకున్నాం. ఒక 15-16 కోట్ల రూపాయల వరకు ఇప్పటివరకు ఖర్చు చేసాం. మళ్ళీ ఇంకొక 15 కోట్ల వరకు ఖర్చు చేస్తున్నాం. అంటే ఫస్ట్ ఫేజ్లోనే మేము ఒక 30 కోట్ల వరకు ఖర్చు చేసి ఒక 500 రోడ్ల వరకు నిర్మించుకోవడం. మరో ఇంకొక 500 రోడ్లు చేసుకున్నట్టయితే, ఒక 1000 రోడ్లు చేసినట్టయితే మా నియోజకవర్గంలో గత చాలా కాలంగా గత 5 సంవత్సరాలు అసలు ఏమీ రోడ్లు వేసింది లేదు. అలాంటిది రోడ్ల విషయంలో పూర్తిగా పబ్లిక్ అంతా కూడా చాలా సంతృప్తిగా ఉండే పరిస్థితి. రోడ్లు లేవనేది ఎంతో బాధగా ఉన్నారు మనుషులందరూ. సరైన ప్రయాణ సౌకర్యం లేదు. అలాంటిది మనం అన్ని రోడ్లు ఒకసారి వేసి మళ్ళా ఈ ప్రాజెక్ట్ రోడ్స్ ఉన్నాయి. అంటే గ్రామానికి గ్రామానికి కలిపే రోడ్లను ప్రాజెక్ట్ రోడ్లు అంటారు ఈ పంచాయతీరాజ్ వారికి. అదే ఒక స్ట్రీట్లో వేసే రోడ్లను గ్రామీణ రోడ్లు అని అంటారు. అది ఎన్ఆర్ఈజీఎస్ కింద, రెండు ఎన్ఆర్ఈజీఎస్ కింద టేకప్ చేస్తున్నారు. బీటీ రోడ్లు ఉంటాయి, అలాగే సీసీ రోడ్లు ఉంటాయి. ఇవి పెద్ద ఎత్తున మనం గ్రామాల్లో టేకప్ చేయటం వల్ల గ్రామ ప్రయాణం అనేది సౌకర్యవంతం అవుతుంది.
రైట్ సార్, ఇది మొత్తానికి చాలా అనూహ్యమైనటువంటి స్పందన ఈరోజు రావడం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో రైతులు కూడా ఆ పవన్ కళ్యాణ్ నేరుగా కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలు తీసుకెళ్ళడం, పవన్ కళ్యాణ్ కూడా అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా తెలుసుకుని ఖచ్చితంగా వారికి న్యాయం చేస్తారని కూడా చెప్పడం, మొత్తానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన విజయవంతమైందని కూడా ఎమ్మెల్యే వరప్రసాద్ చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో రాజ్ కుమార్, Prime9 News, Rajole నుంచి.